లో ఆవిర్భవించినటువంటి రోజు ఏది ఉన్నదో అటువంటి రోజున మహానుభావుడైనటువంటి రమణ మహర్షి తిరుచులి అంటే దాన్ని శాస్త్రము త్రిశూలపురము అని పిలిచాయి పురాణాలు త్రిశూలపురము అని పిలవబడినటువంటి ఊరిలో వేయించేసి ఉన్నటువంటి మహానుభావుడు ఆయన్ని భూమినాధీశ్వరుడు అని పిలుస్తారు పరమశివుణ్ణి సహాయాంబ అని అమ్మవారికి పేరు అంతే కదండి నిజానికి ఆయనే ఈ సమస్త సృష్టికి కారకుడు ఆయనకి సహాయాంబ అంటే అమ్మవారు మాయాస్వరూపిడి సహకరిస్తుంది కాబట్టి భూమినాధీశ్వరుడు సహాయాంబ అనేటటువంటి పేర్లతో వెలిసినటువంటి ఆ తిరుచులి గ్రామంలో సుందరయ్యర్ అనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయన పరాశర గోత్రీకుడు పరమ భక్తి తత్పరత కలిగినటువంటి వాడు ఆయన భార్య పేరు అలఘమ్మ గారు తమిళంలో అలఘమ్మ అంటే సొంపైనది సొంపు కలిగినది అని అర్థం సొంపు అంటే అందమునకు మారు పేరు ఆవిడ చాలా సొంపుగా ఉన్నారండి అంటే చాలా అందంగా ఉన్నారండి అని అర్థం సుందరము అన్న మాట కూడా అందమనే పేరు సుందరయ్యర్ అంటే అందం అలఘమ్మ అంటే అందం ఈ రెండు అందాలు కలిస్తే ఒక కొత్త అందం వచ్చింది ఆ అందం శుభం శివుడికి మారు పేరు శుభం శోభనం సుందరం ఈశ్వరుడికి కూడా ఆ మీనాక్షి అమ్మవారి యొక్క భర్తగా ఉన్నటువంటి పరమేశ్వరుడికి సుందరీశ్వరుడు అని పేరు ఆయన సుందరుడే కాబట్టి సుందర్ అయ్యరికి అలగమ్మ గారికి జన్మించినటువంటి సంతానమే మూడవ సంతానము భగవాన్ రమణ మహర్షి వారు జన్మించినప్పుడు యథార్థానికి పురుడు పోసినటువంటి ఆవిడ బాధపడింది ఎందుకు బాధపడింది అంటే ఆడపిల్ల పుడుతుంది అనుకున్నాను వరసైనటువంటి వాడు ఒకడు మేనబావ అయ్యేవాడు ఉన్నాడు ఆడపిల్ల పుట్టలేదు మగపిల్లాడు పుట్టాడు మొట్టమొదట పుట్టినటువంటి ఆడపిల్ల ఏమో శరీరాన్ని వదిలిపెట్టేసింది ఆడపిల్ల కాలేదే అని బాధపడిందిట ఆవిడికి కళ్ళు లేవు అంధురాలు ఆవిడ పురిట్లో సాయం చేశారు బంధువు ఆ పక్కన పురుడు పోస్తున్నటువంటి పూటకోళ్ళు ఆ పురుడు పోసేటటువంటి మంత్రసాన ఎందుట పుట్టిన పిల్లాడు ఎంత అందంగా ఉన్నాడో తెలుసా బంగారు రంగులో మిలి నొక్కు నొక్కుల జుత్తు పట్టు కూర్పులా ఎంత జుత్తుందో తెలుసా ఈ పిల్లాన్ని కానీ నువ్వు చూడగలిగి ఉండి ఉంటే ఆడపిల్ల పుట్టలేదన్నమాట అని ఉండేదానివి కావు అంత అందగాడు పుట్టాడు అందుట ఆవిడ ఆ వృద్ధురాలు సరే అంత అందగాడు పుట్టాడు మగ పిల్లవాడు పుట్టాడు అని ఆ సమయంలో సంతోషించింది ఈ పిల్లవాడే ఈ మూడవ కాన్పులో జన్మించినటువంటి పిల్లవా పిల్లవాడే రమణ మహర్షి ఆ తర్వాత ఇద్దరు కుమారుడు ఒక కుమారుడు కలిగాడు ఆయన పేరు నాగసుందరుడు ఆఖరణ పుట్టినటువంటి అమ్మాయి పేరు అలమీలు వారికి కులదైవం వెంకటేశ్వరుడు కాబట్టి పుట్టినటువంటి పిల్లవాడికి ఏ పేరు పెట్టాలి అని ఆలోచన చేశారు ఆలోచన చేసి వెంకటేశ్వరుడు అన్న పేరు వచ్చేటట్టుగా వేంకటరమణన్ అని పేరు పెట్టారు అలా వెంకటరమణన్ అని పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది వీళ్ళ ఇంట్లో ఒకనకొకప్పుడు ఒక సాధువు వచ్చి వీధిలో నిలబడి భవతి భిక్షాందేహి అన్నాడు అంటే ఎప్పుడో వాళ్ళ పూర్వం జరిగినటువంటి కథ ఇది వాళ్ళు అన్నారు ఏమయ్యా నీకు భిక్ష కావలసి వచ్చిందా భిక్ష వేయం పొమ్మన్నారు అంటే ఆయన అన్నాడు గుమ్మం ముందు నిలబడి మీరు నేను భిక్షకి వచ్చి మీ ఇంటి ముందు నిలబడిన పరివ్రాజకుడను ఇంత చులకన చేసి మాట్లాడారు కనుక ప్రతి తరంలో ఒకడు మీ ఇంట్లో సంజసిస్తాడు అని వెళ్ళిపోయారు అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ప్రతి తరంలో ఒక సన్యాసి అయి వెళ్ళిపోవడం అనేటటువంటిది అలవాటుగా ఉంది ఈ సుందరయ్యర్ అన్నగారు ఒక ఆయన ఉండేవారు ఆయన కూడా మహాభక్తుడు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే వారు ఆ మామూలుగా సాంసారికమైనటువంటి జీవనమునందుండి సుఖములను అనుభవించారు పద్దెనిమిదవ సంవత్సరం రాగానే వెంకటేశ్వర